బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో జూలై 23, 24, 25వ తేదీలలో పత్రీజీ శక్తిస్థల్లో అత్యంత ఘనంగా నిర్వహించనున్న పత్రీజీ స్మృతి స్మరణోత్సవ కార్యక్రమాలకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం. అత్యంత వైభవోపేతంగా నిర్వహించనున్న ఈ కార్యక్రమాలలో భాగంగా ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు పత్రీజీ శక్తిస్థల్లో సామూహిక ధ్యానం, సంగీతనాద ధ్యానం, ఆధ్యాత్మిక గురువుల సందేశాలతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయి. ఆయా కార్యక్రమాలకు వచ్చే ఆత్మీయులందరికీ భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వేదిక పత్రీజీ శక్తిస్థల్, కైలాసపురి. మరింకెందుకు ఆలస్యం, ధ్యానయోగి పత్రీజీ స్మృతి స్మరణోత్సవాలలో విరివిగా పాల్గొందాం. ఆ మహనీయుని ఆశీస్సులకు పాత్రులవుదాం. ఈ క్రింది వివరాలకు మీ అమూల్యమైన విరాళాలను అందించగలరు.